Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star burn tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star burn tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star burn tonight. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, and the star burn tonight.
Happy birthday to you. Happy birthday to you.
Hi, hello, నమస్తే. ఈరోజు ఆన్యా పుట్టినరోజు సందర్భంగా నేను గీతామయి బాలభవన్కి వచ్చానండి. గీతామయి బాలభవన్లో 50 మంది పిల్లలు ఉంటారు. ఈరోజు వారికి మంచి ఆహారాన్ని అందించిన వారు షమీం గారు. షమీం గారి మనవరాలైన అన్య పుట్టినరోజు సందర్భంగా షమీం గారు మన సంస్థ తరఫున గీతామయి బాలభవన్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించమని నాకు చెప్పారనమాట. వాళ్ళ కోరిక మేరకు నేను ఈరోజు వచ్చి ఇక్కడ పిల్లల మధ్య కేక్ కోసి వీళ్ళకి మంచి భోజనాన్ని అందించాను. నాన్ వెజ్ భోజనం అనమాట వీళ్ళకి అందరికీ. సార్ వచ్చి పాండు సారు ఈ గీతామయి బాలభవను, వృద్ధాశ్రమం రెండింటిని మెయింటైన్ చేస్తారు. వీళ్ళిద్దరు నా ఫ్రెండ్స్ అనమాట, లలిత, భార్గవి. మేమందరం వెళ్ళాము. మంచి భోజనం అందించారండి. వడలు, కేసరి స్వీటు, అన్నం, చికెన్ కూర, తాలింపు కూడా పెట్టారండి. తాలింపు అసలు పిల్లలు అయితే చికెన్తోనే సరిపెట్టుకుని తాలింపులు వేస్ట్ అనమాట. అయినా సార్ తాలింపు కూడా పెట్టారు. సాంబారు, రసము, పచ్చడి, మంచి భోజనం. ఈరోజు పిల్లలు ఎంత ఇష్టంగా తిన్నారో అంత ఇష్టంగా తిన్నారండి. వాళ్లకు చికెన్ ఉంటే చాలండి. ఈ పిల్లలకే కాదు, ఏ పిల్లలకైనా చికెన్ ఉంటే చాలు, భోజనం బాగా ఫుల్గా భోంచేసేస్తారు. అందుకని నేను ఎక్కువగా పిల్లలకి నాన్ వెజే పెట్టమని చెప్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే మనం ఒక పూట పెట్టినా కూడా వాళ్ళు తృప్తిగా తినాలన్నమాట. తృప్తిగా తింటే బాగుంటుందని నా ఉద్దేశము. ఈరోజు అక్కడ ఉన్న పిల్లలందరూ ఎంతో సంతోషంగా భోంచేశారనమాట. షమీం గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అనన్యకు కూడా మనం ఒక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుందాము. హ్యాపీ బర్త్డే అన్య, నువ్వు ఇలాంటి ఎన్నెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో పెరిగి పెద్దయి బాగా మంచిగా చదువుకొని మంచి ఉద్యోగస్తురాలై నువ్వు ఇలాంటి పుట్టినరోజు ఎన్నెన్నో జరుపుకోవాలని, మీ నానమ్మలాగే నువ్వు కూడా ఎన్నో సేవా పెద్దయిన తర్వాత ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి ఎంతోమంది పేద పిల్లలకు ఆహారాన్ని అందించిన షమీం గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, అలాగే మన సంస్థ తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ పెద్దవాళ్ళు కూడా వస్తారండి. ఆ చుట్టుపక్కల అంతా చాలా పేదవాళ్ళు అనమాట. చుట్టుపక్కల అంతా పేదరికం. అక్కడ అందరూ సార్ ఏం చేస్తారంటే వాళ్ళని కూడా రమ్మంటారు. వచ్చి వాళ్ళు కూడా అంటే ఎక్కువ పంపించేస్తారు కదా. అక్కడ ఒక 10-15 మంది కూడా ఇట్లా పెద్దవాళ్ళు వచ్చి తింటారనమాట. అసలు అక్కడే సార్కి 2 ఆశ్రమాలు ఉన్నాయి కదా, అక్కడ వృద్ధాశ్రమం ఉంది, ఇక్కడ ఉంది. వృద్ధాశ్రమంలో వంట చేసేసి ఇక్కడ బాలభవన్కి పంపించేస్తారు. ఇక్కడ మిగిలితే మళ్ళీ తీసుకెళ్ళరు అనమాట. ఎంత మిగిలినా కూడా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ పనిచేస్తారు. పిల్లలు కూడా ఈరోజు మంచిగా భోంచేశారండి.
చూడండి ఎంత బాగా తింటున్నారు, ఎంత ఇష్టంగా తింటున్నారు అసలు అయితే వాళ్ళు. మళ్ళీ వడియాలు కూడా అనమాట, వాళ్ళకి వడియాలు వడ మంచి భోజనాన్ని అందించిన షమీం గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇలా ఆశ్రమాలకు వెళ్ళి అప్పుడప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళి ఇలా భోజనాలు అందిస్తుంటే ఎంతో బాగుంటుందని నా ఉద్దేశం. నేను కూడా అప్పుడప్పుడు ఇలా పిల్లల దగ్గరికి వెళ్ళి కోరిక ఎవరైనా చెప్తారనమాట, ఇలా ఆశ్రమాలకు వెళ్ళండి అంటే నేను అలా వాళ్ళ కోరిక మేరకు ఆశ్రమానికి వెళ్ళి మంచి భోజనాలు అందిస్తాను.